వెళ్ళిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెళ్తే కన్యాస్వామి గారు ఈ ఇయరే ఫ్రెష్గా మొట్టమొదటిసారి ఆయన మీద
కారు ఇప్పుడు వెళ్తున్న వాళ్ళు
మొట్టమొదటిసారి మాల వేసుకో.
శ్రద్ధతోటి దీక్షగా వెళ్ళేవాళ్ళు,
ఆరంగేట్రం చేసిన వాళ్ళు.
అంటే కొత్తగా వెళుతున్న వాళ్ళు, కొత్తగా మళ్ళీ అయ్యప్ప మాల వేసేవాళ్ళు ఉన్నంతకాలం.
ఆరంగేట్రం చేసిన వాళ్ళు. బాగుంది ఉన్నంతగా.
ఎస్ ఎస్
ఇప్పుడు మేడం చెప్పారు 26, ఆర్టికల్ 26 అది ఇండిపెండెంట్ చెప్పట్లేదు.
అవును
మట్స్, టెంపుల్స్ ఒక ఇన్స్టిట్యూషనల్, ఒక ఆచార సంప్రదాయాలను చెప్పేటటువంటి ఆర్టికల్ అది. సో అది ఇండిపెండెంట్ కాదు ఫస్ట్. నెక్స్ట్, భారతదేశంలో దేవుడి పంటలే కాదు అంత పబ్లిక్ చేసేవే అనేటటువంటి మాట చెప్పారు. కాదు, నాకిప్పుడు భగవంతుడి మీద భక్తి ఉంది, నేను ఒక విశ్వాసంతో ఒక ఏరియాలో will deed రాసి ఇస్తే ఆ ప్రాపర్టీ దానికి చెందిందే అవుతుంది, కానీ లేదు కుదరదు అంటానికి వీలు లేదు. ఖచ్చితంగా భగవంతుడికి మనిషే సంపాదించాడు, సంపాదించింది భగవంతుడికి ఇచ్చాడండి. ఇచ్చినప్పుడు అతని యొక్క మోటో ఏదో అది నెరవేర్చడము గవర్నమెంట్ యొక్క బాధ్యత. ఎండోమెంట్స్ భూములకి ఎవ్వరూ హక్కుదారు కాదు, కేవలం కాపలాదారులు మాత్రమే భూములకి.
మాత్రమే.
ఇది రూల్ ఎండోమెంట్స్లోనే మీకు దొరుకుతుంది. కాబట్టి ఏదో దేవుడి పంట అంటే నా సొంతము అంటానికి వీలు లేదు, దేవుడిది దేవుడిదే. ఆ విశ్వాసంతో ఆ దాత ఇవ్వటము అనేది జరిగింది.
అంటే దేవాలయాలకు ఇచ్చేటటువంటి భూములు ఎవరో ఒకరు హక్కుదారులు అంతకుముందు అయి ఉంటారు కదా.
కాగితం వచ్చి 200 సంవత్సరాలే అయ్యుండొచ్చు, అయ్యుండి వాడు కష్టపడి సంపాదించుకున్నటువంటిది వాడు శ్రమతోటి వాడు ఆ భగవంతుడి వల్ల సంపాదించుకున్నాడనే నమ్మకంతో ఆయనకి ఇస్తున్నాడు.
ఓకే, అవును, ఓకే,
ఇచ్చినప్పుడు అది భగవంతుడిది, వాడు నిస్వార్థంగా వాడు లోపల ఉన్న ఇంద్రియాలతో వాడు ఇచ్చినప్పుడు, లేదు నువ్వు ఇచ్చేసావు దేవుడిది కాబట్టి ఇప్పుడు నాది అంటానికి వీల్లేదు. ఆయన ప్రాపర్టీ ఆయనదే. మేము ఒక లోపల ఉన్నటువంటి మూర్తిని ఒక రూపంగా ఆయన మమ్మల్ని అనుగ్రహించేవాడిగా, ఒక స్వరూపంగా, నిరాకార నిర్గుణమే కాదు సాకార సగుణంగా కూడా ఆయన్ని మేము చూస్తాము. కాబట్టి మాకు అక్కడ ప్రాపర్టీ ఆయనకు చెందిందే, దాన్ని మార్చడానికి లేదు.
రైట్,
వినండి, అలా అయితే ఇప్పుడున్న ఒక్క ఇంచు కూడా మిగలకుండా రాజకీయ నాయకులు తీసుకుంటున్నారు. కాగితం వచ్చి 200 సంవత్సరాలు ఏమిటండి? అంతకంటే ముందు రాగి పత్రాల మీద, రాళ్ల మీద 2500 సంవత్సరాలు క్రీస్తు పూర్వం 1500 ఏళ్ల క్రితమే ఋగ్వేదం దొరికిందని చెప్పారు.
అవును
సో రాతకి కాగితం ఉంటేనే డాక్యుమెంట్ పుడుతుంది అనేది తప్పు. తిరుమల మీద ఇన్స్క్రిప్షన్స్ చూస్తే ఎన్నో వందల ఏళ్ల క్రితమే మనకి inscriptions will come in so many ways.
అవును,
So అవే ఆధారాలు, రాసినటువంటి చరిత్రే ఆధారము అని చెప్పడానికి వీలు లేదు. సంస్కృత భారతానికి, నన్నయ్య భారతానికి అంటే ప్రక్షిప్తాలు చాలా పుడతాయి. వచ్చినప్పుడు ఏం చేయాలనే శంకకు కూడా మనకే చెప్పారు.
రైట్,
వ్యాసుల వారు ఏది చెప్పారో అదే ఫైనల్, నన్నయ్య చెప్పినంత మాత్రాన్ని నువ్వు నమ్మక్కర్లేదు అనే విషయం చెప్పారు. రాణి వెళ్ళింది అంటే ఆమెకి పవర్ ఉంది కాబట్టి ఓ మనిషి వెళ్తే అది డాక్యుమెంట్లో పడితే దాన్ని పర్మనెంట్ అని నమ్మడానికి వీల్లేదు. అలాంటి ఒక 10 ఆధారాలు లేవు, చూపిలేదు, ఒకటే చూపించారు. కాబట్టి దాన్ని మనం అంత పూర్తిగా ఒక అథెంటిక్గా శాసనంగా తీసుకోక్కర్లేదు. ఆ రాణి తనకున్న అధికారంతో వెళ్ళుండొచ్చు. విభిన్నమైనటువంటి మానసిక స్థితులు ఉన్న వాళ్ళు వస్తారు అంటే అంతకు ముందు నుంచి ఆ చరిత్ర ఉందా లేదా అనేదే మనం చూసుకోవాలి.
అవును,
దాని ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు దేవుడు పవిత్రుడు, అపవిత్రుడు మనం వెళ్ళటం వల్ల అవుతాడు అనేటటువంటిది కాదు. పవిత్రత అపవిత్రత అనేది కాదు. ఆయన అక్కడ ఒక పర్పస్లో ఒక తపస్సు చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఒక వార్ రూమ్ ఉంది, వార్ రూమ్లో కూర్చొని కొన్ని రూల్స్ పెట్టుకున్నప్పుడు మామూలు వాడు మీకు అంత గవర్నెన్స్ ఉంది, మీరు ప్రైమ్ మినిస్టర్ కదా, ఈ టైంలో నేను వచ్చినంత మాత్రాన మీ వార్ రూమ్లో ప్రోగ్రామ్స్ అన్ని పాడైపోతాయా, నేను లోపలికి వస్తా, ఇది నాకున్న ఫండమెంటల్ రైట్ అంటానికి వీలు లేదు. వార్ రూమ్ వ్యవహారం అక్కడ ఉన్నప్పుడు you are not allowed to go. అక్కడ మీకు ఒక రూల్ ఆయన నిర్ణయించుకున్నప్పుడు ఆయన ఇంట్లో ఆయన సాకారంతో ఉండి మేము ప్రాణప్రతిష్ఠ అక్కడ రూపంలో ఉండి ఆయనకు భోజన భాజనాలు పెట్టుకుంటూ ఆయన ఏది చెప్పాడో ఆ సిద్ధాంతాన్ని నమ్ముతాం. కాబట్టి గంగ పాపాలు కడిగినట్టు తులసి చెట్టు పాపాలు కడుగుతుంది అంటే, గంగా మీరు తీసుకెళ్లి వాళ్ళు ఇండస్ట్రియలిస్ట్ వేస్ట్లు తీసుకెళ్లి కలుపుతున్నారు, ఆమె పవిత్రత చేయగలిగినా చేయలేనంత దుస్థితిలో పెట్టేటటువంటి మహత్తు గొప్పతనం ఉన్నటువంటి మలినమైన ఆలోచనలు మనకు ఉన్నాయి.
అంటే అవును. Yes yes yes. సో గంగా ఎక్కడ పవిత్ర? ఎస్
కాబట్టి అలా మలినం చేయటం అనేది పెద్ద విషయం ఏం కాదు. తర్వాత మీరు అడిగినటువంటిది ఆంజనేయ స్వామికి లేదా, ఏ కేవలం ఈయనకే ఉందా అంటే, ఆంజనేయ స్వామి ఎక్కడా నా గుడికి మీరు రావద్దని కానీ నాకు ఇలాంటి కండిషన్ ఉందని కానీ చెప్పాల.
ఎస్
ఆయన సుందరాకాండలో సీతమ్మని తల్లిగా చూశాడు, మిగతా రాక్షస స్త్రీలందరినీ కూడా చూశాడు. ఆ 4 రోజులు ఇబ్బంది ఉన్నప్పుడు వెళ్ళరు తప్ప మిగతా భారతదేశంలో ఏ గుళ్ళల్లో కూడా ఇలాంటి రూల్ లేదు.
ఎస్
ఇలాంటి ఒక ప్రత్యేకమైనటువంటి విధానము స్త్రీలు వద్దు అనుకున్నటువంటిది ఏకైక గుడిది.
ఎస్
కాబట్టి ఈ గుడి ప్రత్యేకత ఏదైతే ఉందో
రైట్.
శని శింగణాపూర్ కూడా వద్దన్నారు.
దాన్ని మేము కాపాడుకుంటాము అని చెప్పింది.
దాన్ని మనం ప్రొటెక్ట్ చేయాలని అంటారు.
అంతకంటే నథింగ్.
రైట్.